Praise the Lord. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం బైబిల్లోని విచిత్రమైన ఆజ్ఞ, మీరు ఎప్పుడూ వినని ఆజ్ఞ. బైబిల్ అనేది మనకు ఆత్మీయ జ్ఞానం, రక్షణ, ప్రేమ మరియు పవిత్రత నేర్పే గ్రంథం. కానీ దాని పుటాల్లో కొన్ని ఆశ్చర్యకరమైన, విచిత్రమైన ఆజ్ఞలు కూడా ఉన్నాయి. మీరు ఎప్పుడూ గమనించని, ఎప్పుడూ వినని ఒక వింతైన బైబిల్ ఆజ్ఞ గురించి ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఆ ఆజ్ఞ ఏమిటి? బైబిల్లో మూడుసార్లు దేవుడు ఒక ప్రత్యేకమైన ఆజ్ఞ ఇస్తారు. నిర్గమకాండం ఇరవై మూడు పంతొమ్మిది, నిర్గమకాండం ముప్పై నాలుగు ఇరవై ఆరు, ద్వితీయోపదేశకాండం పద్నాలుగు ఇరవై ఒకటి. అది ఏమిటంటే, ఒక పిల్ల మేకను దాని తల్లి పాలలో ఉడకపెట్టకూడదు అని. ఎందుకు ఈ విచిత్రమైన ఆజ్ఞ? మొదటి చూపులో ఇది చాలా వింతగా అనిపిస్తుంది. భక్తి, న్యాయం, పవిత్రత గురించి ఉన్న వచనాల మధ్య అకస్మాత్తుగా వంటకాల గురించి ఆజ్ఞ ఎందుకు వచ్చింది అని మనకు సందేహం కలుగుతుంది. కానీ దీనికి కొన్ని కారణాలు ఉన్నాయని పండితులు చెప్తున్నారు. మొదటి కారణం విగ్రహారాధనకు వ్యతిరేకంగా. ఆ కాలంలో కనానీయులు అనే జనాంగం ఈ విధానాన్ని ఒక పూజా కర్మలో వాడేవారని చరిత్ర చెబుతుంది. అది ఉరుకు పొలాల పంటలు బాగుంటాయని నమ్మకం. దేవుడు తన ప్రజలు ఆ బూటకపు ఆచారాలలో కలిసిపోకుండా ఉండటానికి ఈ ఆజ్ఞ ఇచ్చారు. రెండవ కారణం దయ మరియు కరుణ. ఒక పిల్ల మేకను దానికి ఆహారం ఇచ్చే తల్లి పాలలో ఉడకపెట్టడం అంటే మనిషి ఎంత క్రూరంగా ప్రవర్తించగలడో చూపిస్తుంది. జీవితం ఇవ్వడానికి ఉన్న పాలలో జీవాన్ని హరించడం ఒక దారుణం. అందుకే దేవుడు ఇలాంటి క్రూరత్వాన్ని నిషేధించారు. మూడవ కారణం పవిత్రత మరియు ప్రత్యేకత. దేవుడు తన ప్రజలను ఇతర జాతుల నుండి వేరుగా ఉంచాలని కోరుకున్నారు. వారి ఆహారపు అలవాట్లు కూడా పవిత్రమైనవిగా, ప్రత్యేకమైనవిగా ఉండాలని ఈ ఆజ్ఞ చూపిస్తుంది. ఈ ఆజ్ఞ ప్రభావం. ఈ ఒక్క వాక్యం యూదులలో ఒక పెద్ద సంప్రదాయానికి ఆరంభమైంది. మాంసం మరియు పాల పదార్థాలను వేరుగా ఉంచే కోషర్ నియమాలు ఈ ఆజ్ఞ నుండే పుట్టాయి. ఈ రోజుకి కూడా యూదులు వాటిని కట్టుబడి పాటిస్తారు. మనము నేర్చుకోవలసిన పాఠం: మన కంటికి వింతగా, అవసరం లేనట్టుగా కనిపించిన దేవుని ప్రతి ఆజ్ఞలో ఒక ఆత్మీయ గాఢత ఉంటుంది. మన జీవితం ఇతరులతో భిన్నంగా ఉండాలని, పవిత్రంగా ఉండాలని దేవుడు తన ప్రజలకు నేర్పిస్తున్నారు. వింతైన ఆజ్ఞలు కూడా దేవుడు ప్రతి చిన్న విషయాన్ని గమనిస్తున్నాడని గుర్తు చేస్తాయి. వింత ఆజ్ఞ కానీ లోతైన పాఠం. కాబట్టి మీరు తదుపరిసారి బైబిల్లో ఒక వింత వచనం చదివినప్పుడు దానిలో దాగి ఉన్న లోతైన అర్థాన్ని ఆలోచించండి. మనం దేవుని ప్రజలమని గుర్తు చేస్తూ ఆయన పవిత్రతను ప్రతిబింబించమని ప్రతి ఆజ్ఞ మనకు చెబుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మరిన్ని బైబిల్ రహస్యాలు తెలుసుకోండి. ధన్యవాదములు.